ఏపీ డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు ప్రమాదం పొంచి ఉందని కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించాయి పవన్ కళ్యాణ్ అప్రమత్తంగా ఉండాలని కేంద్ర నిఘా వర్గాలు సూచించాయి పవన్ కళ్యాణ్ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని నిఘా వర్గాలు తెలిపాయి కొన్ని అవాంఛనీయ గ్రూపులలో పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావన జరుగుతోందని సదరు గ్రూపులు ఎవరివి అనేది ఇప్పుడు చెప్పలేమని నిఘా వర్గాలు తెలిపాయి కాగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ప్రమాదం పొంచి ఉందంటూ వస్తున్న వార్తలపై జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు స్పందించారు మా అధినేత పవన్ కళ్యాణ్ దేశ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు అటువంటి పవన్ కళ్యాణ్ కు విద్రోహ శక్తుల నుంచి ప్రమాదం పొంచి ఉందని కేంద్ర ప్రభుత్వం స్పందించి కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలని కోరారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు రాష్ట్ర ప్రభుత్వం కూడా భద్రత పెంచాలని చిల్లపల్లి శ్రీనివాసరావు అన్నారు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కాదు భారతదేశ రాజకీయాల్లో కూడా ఈ రోజున కీలక భూమి పోషించిన వ్యక్తి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు దానికి నీతి నిజాయితీగా నిలబడి ప్రజల పక్షాన పోరాడి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇక్కడ యువత భవిష్యత్తు కోసం మహిళలకి అలాగే రైతులకి అలాగే మిగతా అన్ని రకాల వృత్తుల వారికి అండగా రోజున మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక నిజాయితీ ఒక నీతివంతమైన పరిపాలన జరిగింది ఈ రోజున పరిపాలనలో భావిస్వామ్యంగా ఈరోజున ఆంధ్ర రాష్ట్రంలో అలాగే కేంద్రంలో ఈరోజు ఉండటం జరిగింది దీనికి రకరకాల సంఘ విద్రోహ శక్తులు ఉండుంటాయి దానికి తప్పనిసరిగా కేంద్ర బాలి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి సెక్యూరిటీ మీకు ఇవ్వాలని చెప్పి మేము కూడా అనుకుంటా ఉన్నాం ఎందుకంటే చిన్న చిన్న వాటికి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఎంత పరిపాలనలో ఎంత ముందరిజీగా వెళ్తా ఉందో రోజు మనం చూస్తూ ఉన్నాం ప్రతి గంట ప్రతి నిమిషం మనం ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేయాలని చెప్పి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే మోడీ గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి మోడీ గారు కానీ దాని మీదే ఇచ్చేస్తా ఉన్నారు దీంట్లో ఇప్పుడు ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు స్వతంత్ర పాలన ఆచార రాజకీయాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఏదో ఇక్కడ ఇది రాష్ట్రపతి పరిపాలన చేయాలి అలాగే ఢిల్లీలో మేము ధర్నా చేయాలి అసలు నువ్వు చేసిన పనికి ఇక్కడ ఎంత దారుణ ఆంధ్ర రాష్ట్రం ఒక తరం భవిష్యత్తు నాశనం అయిపోయింది వాళ్ళంతా కలిసి ఏక మోకముడిగా కొంతసారిగా తీసుకుచ్చారు వాళ్ళు మా అధ్యక్షుడు నిలబడిన దానికి మరి ఏదో అంటారు సార్ గురింద కింద తెలియదు అన్నట్లుగా ఆ టైప్ లో ఈరోజు చేస్తూ ఉన్నారు ఇదైతే మేము ఖండిస్తూ ఉన్నాం అలాగే మా అధ్యక్షులు వారికి తప్పనిసరిగా మంచి సెక్యూరిటీ కల్పించాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం